నేను ఈరోజు నారింజ మొక్క కప్పెట్టాలనుకుంటున్నానండి. అది విత్తనం ద్వారాగా మా ఇంట్లోనే మొలిసింది. అది కింద తక్కువ నేలలో ఉందండి, లేకపోతే కింద ఉంచేద్దాము. ఇంకా కుండీలో వేసుకుని మన గార్డెన్లో పెట్టుకోవచ్చు అనేసి ఇంకా కుండీలోకి వేసేస్తున్నాను. కుండీలోకి ఈ మట్టి అండి కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో తయారు చేసుకున్న మట్టి, మనది కొంచెం పాత మట్టి కలిపిన మట్టి అండి అది. ఇదిగోండి నారింజ మొక్క చూడండి, ఇక్కడ మొలిసిందండి. ఇది ఒక్క బెడ్ వరసే కట్టామండి కింద. అందులో ఎదుగుదల అయితే తక్కువగా ఉంటుంది అనేసి ఇంకా తీసేసి కుండీలో వేయాలనుకుంటున్నాను. ఇదిగో చూడండి, కిచెన్ వేస్ట్ మట్టి ముందే కలిపి రెడీ చేసి పెట్టుకుని వండించుకున్నానండి. మొక్క అయితే చాలా బాగా పెరిగిందండి. ముందుసారి నేను నిమ్మ మొక్క ఇలాంటిదే వేసానండి, రెండు సంవత్సరాలకే కాపు వచ్చింది. మరి ఇది ఎప్పుడు కొత్తదో చూద్దాం. విత్తనం ద్వారాగా పెరిగిన మొక్క కాదు మొక్క కాదండి ఇది. అంటు మొక్క అయితే మనకి ఆరు నెలలకే కాపుకి వచ్చేస్తుంది. ఇది విత్తనం ద్వారాగా పెరిగిన మొక్క కాదండి, కొంచెం లేట్ అవుతుంది. చూద్దామండి ఇది ఎన్ని సంవత్సరాలకు కాపు వస్తుందో. నిమ్మ మొక్క అయితే రెండు సంవత్సరాలకే కాపు వచ్చింది. ఇది ఎన్ని సంవత్సరాలకు వస్తుందో చూద్దాము. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.